ప్రస్తుతం టెంపుల్ దత్తాత్రేయ స్వామి టెంపుల్. ప్రస్తుతం మీరు చూస్తున్నటువంటి టెంపుల్ సీతారాంబాగ్ దత్తాత్రేయ స్వామి ఆలయం. హైదరాబాద్లోని మంగల్ హాట్ పరిసర ప్రాంతంలో 25 ఎకరాల విస్తీర్ణంలో ఉన్నటువంటి అతి పురాతనమైనటువంటి ఆలయం సముదాయం. ఇది 17వ శతాబ్దంలో నిజాంల కోసం బ్యాంకర్గా పనిచేసినటువంటి సేత్ పునార్మల్ గనేరివాలా అతను నిర్మించినటువంటి ఆలయం. దాదాపు 500 సంవత్సరాల చరిత్ర ఉందని చెప్తారు ఈ ఆలయానికి. దీనిని మీరు పూర్తిగా చూడొచ్చు. నేను ఈ పూర్తిగా అప్లోడ్ చేయడం జరుగుతుంది. టెంపుల్ సీతారాంబాగ్లో ఉన్నటువంటి శ్రీ గురుదత్త దత్తాత్రేయ స్వామి టెంపుల్ ఆలయ విశిష్టతను పంతులు గారు తెలుసుకుందాం. Let's watch it. Indian National Trust for Art and Cultural Heritage అనే సంస్థ ఈ ఆలయాన్ని వారసత్వ సంపదగా గుర్తించడం జరిగింది. ఇది మనం చూస్తున్నటువంటి టెంపుల్ దత్తాత్రేయ స్వామి టెంపుల్.
భక్తులకు జయ గురు దత్త. ఇది మన దత్తాత్రేయ స్వామి టెంపుల్, సీతారాంబాగ్, హైదరాబాద్. అతి పురాతనమైన టెంపుల్ ఇది. 500 సంవత్సరాల, సుమారు 500 సంవత్సరాల అతి పురాతనమైన టెంపుల్. ఇక్కడ స్వామివారు స్వయంగా వెలిసినటువంటి టెంపుల్. ఇక్కడ ఋషులు, మునులు, ఇంకా గురువులు తపస్సు చేసినటువంటి టెంపుల్. ఇక్కడ స్వామివారు వాళ్ళకి ఆశీర్వాదం ఇచ్చారనమాట స్వయంగా. ఇక్కడ ఏంటి విశిష్టత అంటే స్వామివారు ఏదైనా అనుకుంటే కోరికలు అయిపోతాయని అందరి ప్రసిద్ధి అనమాట. ఏదైనా మనసులో ఉన్న కోరిక నెరవేరాలంటే స్వామివారి దగ్గరికి రావాలి, ఆ స్వామివారి దర్శించాలి, ఆయన ఆశీర్వాదం పొందాలి, మీ మనసులో ఉన్న కోరికలు సిద్ధించాలని మనం చేస్తున్నాం.
ఈ ప్రదేశంలో అనేక మంది సాధువులు తపస్సు చేశారని ఈ స్థల పురాణం చెప్తుందండి. 25 ఎకరాల విస్తీర్ణంలో విస్తరించినటువంటి ఆలయం సీతారాంబాగ్. మీరు మెహదీపట్నం నుంచి వస్తే ఒక 5 కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంటుంది. హైదరాబాద్లోని మంగల్ హాట్ పరిసర ప్రాంతంలో కొండపైన ఉన్నటువంటి ఆలయం అండి ఇది. మీరు చూస్తున్నటువంటి ఆలయం. Thank you.